Hello friends, welcome to SHANNU FARM VLOGS. నేను మీ షన్ను మాట్లాడుతున్నా. ఈరోజు అయితే డే 2 అయితే పని చేస్తున్నాము. చూస్తున్నారు కదా, నిన్నైతే సగం వేసామన్నమాట. ఈరోజు సగం అయితే వైర్ అయితే వేస్తామన్నమాట ఫ్రెండ్స్. 3 డేస్ అయితే వేయాల్సి వస్తుంది ఇది. ఈరోజు పైరు అయితే పీకుతున్నారు. ఇదంతా ఖాళీగా ఉంది, ఇదంతా రేపైతే వేస్తాము. చూస్తున్నారు కదా, పైరు అయితే ఇది పీకినాం. ఏ రోజు పీకితే ఆ రోజే వేయాలి ఫ్రెండ్స్. ఇదైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి ఫ్రెండ్స్. రేపైతే వేసేదైతే ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. నా ఛానల్లో ఉంటుంది, ప్రొఫైల్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది. Please subscribe to my channel, like and share. Thank you, bye bye.